క్రీస్తు శిలువ ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము ఇర్మియా మొదటి అధ్యాయము. దేవుడు ఇర్మియా ప్రవక్తను దర్శిస్తూ ఆయన వాక్కు ద్వారా ఇర్మియా గారి జీవితాన్ని దేవుని చిత్తము కొరకై వాడుకొనదగిన మాటలను ప్రవక్తకు వివరిస్తున్నారు. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని ఇర్మియా గారిని గూర్చి దేవుడు తెలియపరుస్తున్నారు. అంతేకాదు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని యెహోవా చేయి చాచి ఇర్మియా నోరు ముట్టి, నేను నీ నోట నా మాట ఉంచి ఉన్నాను అని పెళ్ళగించుటకు, విరుగగొట్టుటకు, నశింపచేయుటకు, పడత్రోయుటకు, కట్టుటకు, నాటుటకు, జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అని దేవుని ఏర్పాటును గూర్చి యిర్మీయాకు దేవుడు తెలియపరుస్తున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో జెకర్యా గారు యాజక ధర్మము జరిగించుచుండగా ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థనలు చేయుచుండగా ప్రభుదూత ప్రత్యక్షమై, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కని అతనికి యోహాను అని పేరు పెట్టుదును. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. ప్రభు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడే ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురని దేవుని యొద్ద నుండి జెకర్యాకు యోహాను జననం బయలుపరచబడింది. దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డ ఇర్మియా యోహానుల జీవితంలో తల్లి గర్భము రూపింపబడక ముందే వారిపైన దేవునికి ప్రణాళికలు ఉన్నాయి. ఈ మాటలు వింటున్న మనందరి జీవితాలలోనూ ఆయనకు ఒక ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నారు. మోకరించి ప్రార్థించగలిగితే ఆ ప్రణాళిక వైపు దేవుడు మనల్ని మళ్లించి ఆయన రాజ్య విస్తరణ కొరకై మనలను ప్రత్యేకించగలరు.
ప్రతి ఒక్కరి జీవితంలో మనము బ్రతుకుతుంది మన కుటుంబం కొరకు, మన జీవితం కొరకు, మన వ్యాధుల కొరకు, మన అభివృద్ధి కొరకు, మన ఆశీర్వాదము కొరకు, మన కుటుంబ సభ్యుల కొరకు మాత్రమే మనం జీవిస్తున్నాము. అందుకే మనం నిర్మించబడ్డాము, సృష్టింపబడ్డాము అని ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో మానవ యొక్క విధి విధానాలను మాత్రమే వారు దృష్టిస్తారండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఒక ప్రణాళిక ద్వారా సృష్టించబడిన వారు. అది అపవాది ప్రణాళిక, మానవ ప్రణాళిక కాదు, కానీ దేవుడి ప్రణాళికలో మనం రూపింపబడ్డాము. మన రూపం ముందే దేవుడు మన జీవితాన్ని ఎరిగినటువంటి దేవుడు. కనుక ఈ సత్యాన్ని ఎరిగినటువంటి ప్రతి ఒక్కరూ నా జీవితంలో మీరే ఉద్దేశం కలిగి ఉన్నారు ప్రభు అని మోకరించి ఆయన సన్నిధిలో ఆయన చిత్తాన్ని అడగగలిగితే ప్రతి ఒక్కరిని ఆయన దర్శించి ఆయన ప్రణాళికను మన జీవితంలో విడుదల చేసి ప్రత్యేకంగా మనల్ని ఏర్పాటులోనికి నడిపించి ప్రతిష్ఠించగలరు. ఎందరైతే మనోనేత్రములు వెలిగింపబడిన వారే ఈ జీవితం మా కొరకు కాదు, నన్ను సృష్టించిన సృష్టికర్త కొరకు కూడా అని ఎవరైతే ఆశతో ప్రభు యొద్ద ఆయన చిత్తం కొరకు మొరపెట్టగలుగుతారో అటువంటి వారందరినీ దేవుడు ప్రత్యేకించి వాడుకుంటారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.